ఎప్పుడెప్పుడా అని ఆశావహులు ఎదురుచూస్తున్న తెలంగాణ కేబినెట్ విస్తరణకు ముహూర్తం దగ్గర పడింది. ఉగాది కానుకగా తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏప్రిల్ మొదటి వారంలో తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం కనిపిస్తోంది. మొత్తం 6 పదవులు ఖాళీగా ఉంటే అందులో 4 భర్తీ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. నలుగురికి మంత్రి పదవులు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మైనార్టీలకు కూడా అవకాశం ఇవ్వాలి అనుకుంటే మరొకరికి కూడా కేబినెట్లో చోటు దక్కే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న అంచనాల ప్రకారం 2 రెడ్లు, ఒక బీసీ, ఒక ఎస్సీకి మంత్రి పదవి దక్కుతుందని ప్రచారం జరుగుతోంది. చీఫ్ విప్ పదవి కూడా రెడ్డి సామాజిక వర్గానికి దక్కనుంది. డిప్యూటీ స్పీకర్ పోస్టు ఎస్టీకి ఇస్తారని చెబుతున్నారు. అయితే ఎస్టీకి మంత్రి పదవి ఇస్తే ఎలా ఉంటుందని కూడా రాహుల్ గాంధీ ప్రశ్నించినట్టు తెలుస్తోంది. మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి గ్యారంటీ అని చెబుతున్నారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో తెలంగాణ సీఎం కాంగ్రెస్ కీలక నేతలతో ఢిల్లీలో సోమవారం సుదీర్ఘ సమావేశం జరిగింది. CM Revanth Reddy, Telangana Congress incharge Meenakshi Natarajan, మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అధిష్టానంతో భేటీ అయ్యారు. తెలంగాణలో ప్రభుత్వ పథకాల అమలు తీరును వివరించారు. పార్టీ బలోపేతంపై కూడా సుదీర్ఘంగా చర్చించారు. మార్పు నినాదంతో కాంగ్రెస్ అధికార పగ్గాలు చేపట్టి ఏడాదిన్నరైంది. అదిగో ఇదిగో అంటూ కేబినెట్ విస్తరణ ఆశావహులను ఊరిస్తూనే ఉంది. ప్రస్తుత సీఎం సహా 12 మంది మంత్రులు ఉన్నారు. లెక్క ప్రకారం కేబినెట్లో మరో 6గురికి చోటు ఉంటుంది. 2 పెండింగ్లో పెట్టాలనే నిర్ణయం జరిగినట్టు చర్చ జరుగుతోంది. ఆ లెక్కన మంత్రి పదవి దక్కనున్న ఆ నలుగురు ఎవరన్నది ఆసక్తికరంగా మారింది ఇప్పుడు.
ఎప్పుడెప్పుడా అని ఆశావాహులు ఎదురు చూస్తున్న తెలంగాణ కేబినెట్ విస్తరణకు ముహూర్తం దగ్గర పడింది. ఉగాది కానుకగా తెలంగాణ మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించి more updates NTV Telangana input editor Donthu Ramesh అందించడానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Ramesh, over to you.
Telangana మంత్రివర్గం విస్తరణ విషయంలో క్లారిటీ వచ్చింది. నిన్న మొత్తం కూడా కాంగ్రెస్ హైకమాండ్తో రాహుల్ గాంధీ, ఖర్గే, కేసీ వేణుగోపాల్తో cm Revanth Reddy, Uttam Kumar Reddy, deputy CM Bhatti Vikramarka వీళ్ళంతా కూడా సమావేశం అయిన తర్వాత ఒక క్లారిటీకి వచ్చారు. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ విషయంలో నలుగురికి మంత్రి పదవి బెర్తులు ఖరారు చేశారు. ఆ నలుగురు ఎవరనేది రకరకాలుగా ప్రచారం జరుగుతున్నా కొంతమందికి అయితే తమ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో తమకు వస్తుందంటే తమకు వస్తుందని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. నలుగురికి బెర్తులు ఖరారయ్యాయి. అందులో సామాజిక వర్గాల వారిగా చూస్తే రెండు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకు మంత్రి పదవులు ఇవ్వాలి, అదేవిధంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వాలి, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలనే నిర్ణయం జరిగింది. దీనికన్నా ఒక క్లారిటీ ఏంటంటే ఈ అసెంబ్లీ సెషన్ ముగిసేలోపే డిప్యూటీ స్పీకర్ అదేవిధంగా చీఫ్ విప్ పదవులు కూడా భర్తీ చేయాలని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించింది. మొదటి వారం ఏప్రిల్ మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉంటే అంతకన్నా ముందే అసెంబ్లీ ముగిసేలోపే చీఫ్ విప్ పదవి, డిప్యూటీ స్పీకర్ పదవి భర్తీ చేయాలని చూసింది. ఇందులో కూడా సామాజిక వర్గాల వారిగా ఎవరైతే మంత్రి పదవులు కల్పించలేకపోతున్నామో, మంత్రి పదవులకు అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళని చీఫ్ విప్గా లేదా డిప్యూటీ స్పీకర్ పదవి భర్తీ చేయాలనే ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ ఉంది. ఈ మేరకు నిర్ణయం కూడా జరిగింది. చాలామంది ఆశావాహాలు ఉన్నారు. ఆశావాహాలు ఉన్నప్పటికీ సామాజిక వర్గాల వారిగా కూర్పు చూసుకుంటే రెండు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఇద్దరు, రాజగోపాల్ రెడ్డి నల్గొండ జిల్లాకు సంబంధించిన రాజగోపాల్ రెడ్డికి, అదేవిధంగా నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి సుదర్శన్ రెడ్డికి, ఈ ఇద్దరికి కూడా మంత్రి పదవులు ఖరారయ్యనే ప్రచారం తీవ్రంగా జరుగుతుంది. వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీలో చూసుకుంటే చాలామంది కంగ్రాట్స్ చెప్తున్నారు. వాళ్ళకు ఆ కంగ్రాట్స్ కూడా చెప్తున్నారు, వ్యతిరేకించడం లేదు, ఓకే thanks అని కూడా చెప్పుకుంటూ ఆ ఇద్దరు కూడా కనిపిస్తున్నారు. సో ఇద్దరికి మంత్రి పదవులు ఖరారయ్యనే ప్రచారం అయితే తీవ్రంగా జరుగుతుంది రెడ్డి సామాజిక వర్గానికి. ఇక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాకిట శ్రీహరి, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మక్తల్ ఎమ్మెల్యే, ఆయన కూడా మంత్రి పదవి ఖరారైందనే ప్రచారం జరుగుతుంది. ఆయన కూడా ఈరోజు అసెంబ్లీ లాబీలో చాలా ఉత్సాహంగా కనిపించాడు. తోటి ఎమ్మెల్యేలు చాలామంది ఆయనకు కంగ్రాచులేషన్ చెప్తున్న చిత్రాలు, దృశ్యాలు కూడా మనకు కనిపించాయి. సో వాకిటి శ్రీహరికి కూడా ఆయన ముదిరాజు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయనకు కూడా మంత్రి పదవి లభించినట్టు సమాచారం. అసలు నిజానికి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన 7 బీసీ ఎమ్మెల్యేలో ఇప్పటికే ఇద్దరికి మంత్రి పదవులు ఉన్నాయి. పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ ఇద్దరు కూడా మంత్రులుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు వాకిట శ్రీహరి కనుక వస్తే మూడో మంత్రి పదవి బీసీలకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా విప్పులుగా ఆది శ్రీనివాస్ ఉన్నారు, బీర్ల ఐలయ్య విప్పుగా ఉన్నారు. అంటే మొత్తం అవుట్ ఆఫ్ 7 బీసీలో 5గురికి పదవులు వచ్చినట్లు అవుతుంది. ఇంకో ఇద్దరు ఖాళీగా ఉంటారు. రామగుండం నుంచి విజయం సాధించిన రాజ్ ఠాకూర్, అదేవిధంగా షాద్ నగర్ నుంచి శంకర్, ఇద్దరు ఖాళీగా ఉంటారు. ఇద్దరిని కూడా బీసీలు 42% స్థానిక సంస్థల్లోని అవకాశం కల్పించిన నేపథ్యంలో ఇద్దరు కూడా సరైన అవకాశం కల్పిస్తామని కాంగ్రెస్ హైకమాండ్ నిర్ణయించినట్టు సమాచారం. ఇక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఎస్సీ వర్గీకరణ ఇటీవల చేసిన నేపథ్యంలో మాలలు కొంత ఆగ్రహంతో ఉన్నారు. వాళ్ళని చల్లబరిచే ప్రయత్నం చేయాలి.
దానికి సంబంధించి భట్టి విక్రమార్క ఇప్పటికే మంత్రివర్గంలో కొనసాగుతున్నారు మాల సామాజిక వర్గం నుంచి. ఇంకొక మాల సామాజిక వర్గానికి తీసుకోవడం ద్వారా ఏమైనా వ్యతిరేకత వ్యక్తం అవుతుందా మాదిగ సామాజిక వర్గం నుంచి అన్న కోణం నుంచి కూడా నిన్న తీవ్రంగా చర్చ జరిగినట్లు సమాచారం ఉంది. అయితే ఇప్పటికే దామోదర రాజనరసింహ మాదిగ సామాజిక వర్గం నుంచి ఆయన మంత్రివర్గంలో కొనసాగుతున్న నేపథ్యంలో ఆదిలాబాద్ నుంచి చెన్నూరు నియోజకవర్గం నుంచి విజయం సాధించిన వివేక్ కూడా మంత్రివర్గంలో స్థానం కల్పించాలని భావించినట్లు సమాచారం. అయితే ప్రేమ్ సాగర్ రావు కూడా గట్టిగా తనకు మంత్రి పదవి ఇవ్వాలి, తన పార్టీని ఆపద కాలంలో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో పార్టీని రక్షించిన తనకు అవకాశం ఇవ్వాలని ఆయన తీవ్రంగా పట్టుబడుతున్నారు. సో వివేక్ వైపు హైకమాండ్ మొగ్గు చూపినట్లు సమాచారం ఉంది. ఇక మొత్తం మీద నలుగురికి మంత్రి పదవులు ఇస్తే ఇక డిప్యూటీ స్పీకర్ పదవి, అదేవిధంగా చీఫ్ విప్ పదవి రెండు కూడా ఉన్నాయి. ఎస్టీ కోటా నుంచి ఎస్టీ కోటాకు సంబంధించి కూడా ఒకరికి సామాజిక వర్గం నుంచి కూడా ఇవ్వాలనే చర్చ జరిగింది. ఐదవ మంత్రి పదవి ఇస్తే మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇవ్వాలి. ఇక ఆరవ మంత్రి పదవి భర్తీ చేసే విషయంలో ఎస్టీ సామాజిక వర్గాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. లేదా డిప్యూటీ స్పీకర్ పదవి, డిప్యూటీ స్పీకర్ కానీ లేదా చీఫ్ విప్ అవకాశం కూడా ఎస్టీలకు ఇచ్చే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ జిల్లాలో ఎస్టీ బెల్ట్లోనే కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా విజయం సాధించింది ఎమ్మెల్యేలు. అదేవిధంగా దాన్ని పరిగణలోకి తీసుకొని ఎస్టీ సామాజిక వర్గాన్ని కూడా వాళ్ళ ఆగ్రహానికి గురి కాకుండా వాళ్ళకు సంతృప్తిపరిచే విధంగా కూడా ఆ మంత్రి పదవి తమకి ఆ సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశాన్ని కూడా కాంగ్రెస్ హైకమాండ్ పరిశీలించింది. సో మొత్తం మీద 4 మంత్రి పదవులు ఈ నెల ఏప్రిల్ 3న లేదా 9న కానీ మంత్రివర్గం కూర్పు ఉండే అవకాశం ఉంది. లేదా ఈ ఏప్రిల్ మొదటి వారంలో ఏది మంచి రోజు అయితే ఆ మంచి రోజు చూసుకొని ఆ మంత్రివర్గాన్ని విస్తరించే అవకాశం ఉంది. అంతకన్నా ముందు చీఫ్ పదవి, డిప్యూటీ స్పీకర్ పదవిని భర్తీ చేయడానికి కాంగ్రెస్ హైకమాండ్ సంకేతాలు ఇచ్చింది. ఆ మేరకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నట్లు సమాచారం.
Okay, thank you Ramesh.